అందరికీ వందనాలండి. మనం నిన్న క్రీస్తు ప్రేమ కోసం చెప్పుకున్నాం. క్రీస్తు ప్రేమ నీ హృదయంలో నిండి ఉంటే, దేవుడి ప్రేమ నీ హృదయం నిండా ఉంటే కనుక నువ్వు చాలా ప్రేమను చూపిస్తూనే ఉంటావు. ఇరుగు పొరుగు వారితో ప్రేమగా మాట్లాడుతావు, నీ ప్రేమను కనపరుస్తావు. చిన్నదానికి పెద్దదానికి గొడవలు పడవు, కోపపడవు, ప్రేమగానే నువ్వు సమాధానం ఇస్తావు. నీ మాట తీరుతోనే ప్రేమ ఒప్పందవుతుంది. నువ్వు క్రీస్తు ప్రేమ నీ హృదయం నిండా ఉంటే నువ్వు మాట్లాడే మాటలోనే తెలుస్తుంది. మరి అలా ఉన్నావా నువ్వు? నువ్వు క్రీస్తు ప్రేమ కలిగి ఉంటే నువ్వు చదువుకున్న విద్యార్థి అయితే అక్కడ కాఫీ కొట్టవు, అబద్ధాలు ఆడవు. నువ్వు క్రీస్తు ప్రేమ కలిగి ఉంటే నువ్వు పనిచేసే చోట యథార్థంగానే చేస్తావు. అంటే యథార్థంగానే చేస్తావు పని. ఎత్తుగా అంటే దొంగ పనులు చేస్తావు. దొంగ అంటే ఏదో వాళ్ళ దగ్గర దోసుకోవడం కాదండి, అంటే పై పై పనులు చేస్తూ ఉంటారు. అలా చేయవు. నువ్వు తీసుకున్న రూపాయికి కరెక్ట్గానే పని చేస్తూ ఉంటావు అన్నమాట. అది నువ్వు నిజంగా క్రీస్తు ప్రేమ నిండుంటే లంచం ఆశించవు, యథార్థంగానే నీ జాబు చేస్తావు. క్రీస్తు ప్రేమ నువ్వు కలిగి ఉంటే తలంపుల్లో కూడా పక్కోడు భార్యని ఆలోచించవు, పక్కోడు పడక కోసం కూడా ఆలోచించవు. నీ హృదయం నిండా క్రీస్తు ప్రేమ నిండుంటే కనుక నువ్వు పక్కోడు వెదుగుతుంటే అసూయ పెంచుకో. నీ హృదయం నిండా క్రీస్తు ప్రేమ నిండుంటే కనుక లోకమలియమును ఏదిని అంటించుకోవు.